కానీ వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. యాభై వేల రూపాయలు అంటే గట్టి సొమ్ము కాదు నేను చెప్పలేను. వెనకాల కాపు కాసుకొని రెడీగా ఉన్నారు. మంచి మంచి మహానుభావులు ఉన్నారు వెనకాలంగా. ఆహా, రావాలా రైతు సోదరులారా? ఏం జనాలు రావాలా? స్పందన విజిల్స్ ఊరికే చప్పగా చూస్తున్నారు. సరే గట్టిగా కేకలేయాలా? రావాలా విజిల్స్ జనాల్లో స్పందన? ఏమయ్యా మధ్యాహ్నం మంచి రుచికరమైన భోజనం సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. సరే గట్టిగా ఈడలు కేకలేస్తే మధ్యాహ్నం తినే జరుగుతుంది. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. రెండు వేల ఒక్క అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఎనిమిది సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. రావాలా రైతు సోదరులారా, మధ్యాహ్నం రుచికరమైన భోజనం కావాలి. హోటల్లో వంద రూపాయలు పెట్టా గానీ ఇటువంటి భోజనం దొరకదండి. మన కావలి టౌన్ లో వంద రూపాయలు పెట్టినా కానీ ఇటువంటి భోజనం దొరకదు. ఒకసారి గట్టిగా అంతి రుచికరమైన భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా భోజన సౌకర్యం చేసిన దాతలకు కూడా ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. రావాలా విజిల్స్ జనాల్లో? ఏం చప్పగా చూస్తున్నారు? ఒకసారి ఏళ్ళు కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. మరి రావాలా విజిల్స్?